అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం. ఈరోజు మనం రాకుమారి ప్రశ్నలు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. మీకేమైనా సలహాలు సూచనలు ఉంటే నాకు కామెంట్ చేయండి. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. రాకుమారి ప్రశ్నలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, విద్యాధికులైన కొందరు వ్యక్తుల్లో వివేకం, వినమ్రత, తమకున్న విషయ పరిజ్ఞానాన్ని అలవోకగా ఇతరులను వివరించటం గమనిస్తాం. అయితే మరికొందరు దీనికి పూర్తి భిన్నంగా వాళ్ళు విద్యాధికులమన్న అహంకారం కొద్దీ తమ మాటల మాయాజాలంతో ఇతరులను అవహేళన చెయ్యటమో లేక కించపరచటమో చేస్తూ ఉంటారు. నిన్ను అలాంటి వ్యక్తులు దుస్సాధ్యమైన కార్యానికి పురకొల్పుతారేమో అన్న అనుమానం నాకు కలుగుతుంది. వాళ్ళ స్వభావ స్వరూపాలను నీవు గుర్తించేందుకు వీలుగా విలసిత అనే రాకుమార్తె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. మాల్యావంతం అనే రాజ్యాన్ని పరిపాలించే భూపతిసేనుడికి విలసిత ఒక్కతే కుమార్తె. ఆమెకు రాజు ఒక మహాపండితుణ్ణి నియమించి వివాహమాడే వయసు వచ్చేసరికి మంచి విద్యావంతురాలిగా తీర్చిదిద్దాడు. విద్యతో పాటు ఆమెలో కొంత అహంభావం కూడా పెరగటం గమనించారు గురువు. భర్తను ఎన్నుకునే విషయంలో విలసితకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వటం మంచిదని రాజుకి రాణిగారికి సలహా ఇచ్చాడు గురువు. విద్యలోనే కాకుండా అందచందాల్లో కూడా విద్యుల్లతలా మెరిసిపోయే విలసితను వివాహం చేసుకోవాలని చాలామంది రాకుమారులు పోటీపడి వచ్చారు. అయితే వరుని ఎన్నికలో ఆమె ఆలోచన కొంత విలక్షణంగా ఉంటూ ఉండేది. తను వరించబోయేవాడు అన్నింట్లోనూ తనకు సమవిద్యగా ఉండాలని ఆమె దృఢ నిశ్చయంతో ఉంది. భూపతిసేనుడు కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. ఏడాది గడిచినా స్వయంవరానికి వచ్చిన రాకుమారుల్లో ఏ ఒక్కరూ కూడా ఆమె అడిగే ప్రశ్నలకు తృప్తికరంగా సమాధానాలు చెప్పలేకపోయారు.
ఇలా ఉండగా ఒకనాటి ఉదయం రుద్రపురం రాజకుమారుడు అభిలాషవర్మ స్వయంవరానికి వచ్చాడు. అతడు గుర్రాన్ని రాజభవనం ముందు ఆపగానే రాజసేవకుడు ఒకడు పరుగున వచ్చి గుర్రాన్ని శాలలో కట్టేసి అభిలాషవర్మను భవనంలోని ప్రత్యేక మందిరంలోనికి విడిది చేయించాడు. ఒక గంట కాలం గడిచేసరికి చిలకపచ్చ చీరలో వనదేవతలా ఉన్న రాకుమారి విలసిత తల్లిదండ్రులతో వచ్చి అభిలాషవర్మకు ఎదురుగా కూర్చుని ఉంది. ఆమె సౌందర్యానికి తన్మయుడయ్యాడు అభిలాషవర్మ. తన వివరాలు తెలిపాడు. విలసిత చిరునవ్వు నవ్వుతూ, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. వాటికి మీరు సరైన జవాబులు చెప్పగలిగితే, అంటే నేను ఊహించిన సమాధానాలు చెప్పగలిగితేనే మన వివాహం జరుగుతుంది అని చెప్పింది. నేను సిద్ధమే అన్నట్లుగా అభిలాషవర్మ తల ఊపాడు. విలసిత ఒకసారి గొంతు సవరించుకొని, మీ రాజ్యంలో ప్రజలు కాకులా కుక్కలా అని అడిగింది. అభిలాషవర్మ ఒక్క క్షణం ఆలోచించి, మా రాజ్యంలోని ప్రజలందరూ కాకులే, కుక్కల తరహా వాళ్ళు లేనే లేరు అని చెప్పాడు. ఆ జవాబుకు విలసిత చిరునవ్వు నవ్వి, మీరు జననం రీత్యా చంద్రవంశస్థులు కదా, స్వభావరీత్యా కూడా చంద్రుడి అంశేనా అంటూ ఆగిపోయింది. ఆ ప్రశ్నకు అభిలాషవర్మ వెంటనే, నేను స్వభావరీత్యా సూర్యవంశస్థుణ్ణి అన్నాడు గంభీరంగా. మేలు మేలు రాకుమారా, నా చివరి ప్రశ్న. తండ్రి వనం వెళితే అంతా పరితపిస్తారెందుకు? మళ్ళీ తిరిగి వస్తాడు కదా అని అంది. అభిలాషవర్మ సాలోచనగా, అజ్ఞానం వల్ల అన్నాడు. ఇంతకు వనం వెళ్ళిన తండ్రి తిరిగి వస్తాడంటారా అంటూ సందేహంగా అడిగింది విలసిత. తప్పకుండా వస్తాడు, అయితే తన ఇంటికే రాకపోవచ్చు అన్నాడు అభిలాషవర్మ చాలా గుంభనంగా. ఆ జవాబు వింటూనే విలసిత తల్లిదండ్రులకేసి తల తిప్పి, ఈ రాకుమారుడు నా ప్రశ్నలన్నింటికీ నేను ఊహించిన సమాధానాలు చెప్పి స్వయంవరంలో విజయం సాధించారు అని చెప్పింది. కుమార్తె అలా అనగానే రాజు రాణి పరమానందభరితులయ్యారు. భూపతిసేనుడు తన ఆసనంలోంచి లేచి కాబోయే అల్లుడు అభిలాషవర్మను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ రాకుమారి రాకుమారుల ప్రశ్నోత్తరాలు అంతా మూగా చెవిటి వాళ్ళ ముచ్చటలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా. అన్ని అస్తవ్యస్తమైన ప్రశ్నలు, అయోమయమైన సమాధానాలు వినిపించటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు రాకుమారి విలసిత అడిగిన ప్రశ్నలకు
అభిలాషవర్మ ఆమె తృప్తిపడే ధోరణిలో సమాధానాలు చెప్పాడు. మీ రాజ్యంలోని ప్రజలు కాకులా కుక్కలా అన్న ప్రశ్నకు మా రాజ్యంలోని ప్రజలందరూ కాకులేనని జవాబివ్వటంలో అర్థం, ఏ ఆహారం దొరికినా అన్నీ కలిసి తినటం కాకుల స్వభావం. మా ప్రజలంతా అలాంటి వారేనని, ఐకమత్యంతో మసులుకుంటారని, కుక్కల్లాగా జాతి వైరంతో నిండు విస్తరిని చింపి పారేయరని చెప్పకనే చెప్పాడు. మీరు చంద్రవంశస్థులు కదా, స్వభావరీత్యా కూడా మీది చంద్రుడి అంశేనా అన్న ప్రశ్నకు తాను స్వయం ప్రకాశం లేని చంద్రుణ్ణి కాదని, స్వభావరీత్యా స్వయం ప్రకాశం గల సూర్యవంశస్థుడినని జవాబు చెప్పాడు. ఇక తండ్రి వనం వెళితే అన్నదానికి పితృవనం అనే మరొక అర్థంలో వస్తూ ఉంటుంది. అందరూ తండ్రి వనం వెళితే అందరూ పరితపిస్తారెందుకు? ఆయన మళ్ళీ తిరిగి వస్తాడు కదా. ఇంతకు వనం వెళ్ళిన తండ్రి తిరిగి వస్తాడంటారా అన్న ప్రశ్నలు శ్మశానం పాలైన తండ్రిని గురించి ఎవరైనా పరితపించక తప్పదు. అయితే ఆయన తిరిగి రావటం రాకపోవటం అనేది ఆయా వ్యక్తుల నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. మరుజన్మలో తండ్రి తన ఇంటికే జన్మించకపోయినా మరొక ఇంట అయినా జన్మించగలడని సమాధానం చెప్పాడు. ఇదంతా ఆలోచించినప్పుడు రాజకుమారి రాకుమారుల ప్రశ్నోత్తరాలు మొగా చెవిటి వాళ్ళ ముచ్చట కాదని స్పష్టమవుతూ ఉన్నది అని చెప్పాడు రాజు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. మన కథను లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీ సలహాలు సూచనలు. కథ సుఖాంతం. Thank you for watching guys.